శ్రీ త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాలు. ఈ ఆరాధన ప్రతి సంవత్సరం త్యాగరాజస్వామి పరమపదించిన రోజైన పుష్య బహుళ పంచమి రోజున శ్రీ త్యాగబ్రహ్మ మహోత్సవ సభ ఆధ్వర్యంలో జరుగుతుంది. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నమో వెంకటేశాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాము. తమిళనాడులోని తంజావూరు జిల్లా తిరువయ్యూరులోని త్యాగరాజు సమాధి ప్రాంగణంలో ఈ ఉత్సవం జరుగుతుంది. ప్రస్తుతం జరుగుతున్న ఆరాధనా సంప్రదాయానికి 100 సంవత్సరాల కన్నా తక్కువ వయసే ఉంటుంది. త్యాగరాజు జీవితంలో ఎన్నడూ ఉద్యోగం చేయలేదు. ఒకరి దగ్గరకు వెళ్ళి చేయి చాపలేదు. తెల్లవారి లేస్తే సంధ్యావందనం చేసుకోవడం, కావేరీ నది ఒడ్డుకు వెళ్ళడం, అక్కడి నుండి వచ్చి భాగవత రామాయణాలు, భగవద్గీతలు చదువుకోవడం, మధ్యాహ్నమైన తర్వాత కీర్తనలు చేసుకుంటూ ఉంచవృత్తి చేసుకోవడం. అంటే తన వద్ద ఇంట్లో ఎంతమంది శిష్యులు సంగీతం నేర్చుకోవడానికి వచ్చారో వారి ఉదర పోషణకు సరిపడా పదార్థాల్ని సేకరించడానికి ఎన్ని ఇళ్ల ముందుకు వెళ్ళి చేయి చాపవలసి వస్తే అన్ని ఇళ్ల వద్దకు వెళ్ళి కీర్తనలు చేయడం. పెట్టిన వారు ఒకటే, పెట్టని వారు ఒకటే. పదార్థాలు సరిపడా సమకూరాయనిపించగానే తిరిగి వచ్చి భార్య కమల, పెద్ద భార్య పార్వతి శరీరం విడిచిపెట్టిన తరువాత తల్లి బలవంతం మీద ఆమె చెల్లెలు కమలను పెళ్లి చేసుకున్నారు. వారికి ఒకే సంతానం సీతామహాలక్ష్మి. వాటిని వండి సిద్ధం చేసేది. దానిని త్యాగరాజు గారు రామచంద్రమూర్తికి నివేదించి తాను, తన కుటుంబం, శిష్యులు స్వీకరించేవారు. దాచుకోవడం చేతకాదు. చెట్టును ఆశ్రయిస్తే గోత్రనామాలు అడగకుండా నీడ ఎలా ఇస్తుందో అలా ఆయన పాదాలను ఆశ్రయించిన ప్రతి వారికి సంగీత విద్యను నేర్పేవారు. అలా జీవించిన త్యాగరాజు గారికి ఏం లోటు? ఎందరో మహారాజులు ఎలాగైనా వారిని తమ సన్నిధానానికి తెచ్చుకోవడానికి విఫలయత్నాలు చేశారు. తంజావూరు మహారాజు అయితే మారువేషాల్లో వచ్చి ఆయన కీర్తనలు విని ఆనందిస్తుండేవారు. ఒకరోజు ఆయన జోలెపట్టి వెడుతుంటే దానిలో బంగారు కాసులు వేశారు. ఏం చేస్తారో చూద్దామని. బంగారు కాసులు పడడం చేత ఈవేళ ఈ ఆహారం తినడానికి అయోగ్యమైందని త్యాగరాజు దానిని మొత్తం తీసుకువెళ్ళి చెత్త కుప్పలో వేశారు. నిధి చాలా సుఖమా, రాముని సన్నిధి చాలా సుఖమా అని కీర్తన చేశారు. పక్కింట్లోనే అన్నగారు జపేశుడు ఉండేవారు. ఎంతసేపటికి ఈ విగ్రహాలు పెట్టుకుని మహారాజులు బహుమతులు ఇచ్చినా పుచ్చుకోనంటున్నాడని కోపమొచ్చి ఆ విగ్రహాలు పోతే తప్ప తమ్ముడికి బంగారం మీద మమకారం కలగదని ఎవరూ చూడకుండా వాటిని తీసుకెళ్లి కావేరీ నదిలో పారవేశాడు. వాటి కోసం త్యాగయ్య రాత్రింబవళ్లు పరితపించిపోయి నిన్ను ఎందని వెదకను హరి అని కీర్తన చేశాడు. తన ఇష్టదైవం కలలో కనపడి కావేరీ నది దగ్గరకు రమ్మనమని ఆదేశిస్తే అక్కడ నీటిలో తేలియాడుతూ వచ్చాయి విగ్రహాలు. 100-200 సంవత్సరాల క్రితం నాటివి ఈ సంఘటనలు. పరమేశ్వరుడు ఉన్నాడనడానికి ప్రత్యక్ష నిదర్శనాలు వీరి జీవితాలు.
మనమైతే ఇంట్లో విగ్రహాన్ని పెట్టి పూజ చేస్తే కేవలం విగ్రహంగానే చూస్తాం. దీపం వెలిగించేటప్పుడు పొరపాటున చెయ్యి తగిలి విగ్రహం క్రింద పడ్డా తిరిగి నిలబెట్టి పూజ చేసుకుని వచ్చేస్తాం. త్యాగరాజు అలా కాదు. ఆ విగ్రహాలు కావేరీ నది మీద తేలుతూ వస్తే సుకుమార రఘువీర రారా మా ఇంటికి అని ఆర్తితో కీర్తనను ఆలపిస్తూ తీసుకెళ్లారు. త్యాగరాజు గారి కుమార్తె వివాహం జరుగుతుంటే దక్షిణ భారతదేశం నుంచి ఒక స్నేహితుడు ఆయనకు రామచంద్రమూర్తి విగ్రహాలను తెచ్చి బహూకరించాడు. అది చూసి కన్నీటి పర్యంతమైన త్యాగయ్య, నా కోసం అంత దూరం నుండి నడిచి వచ్చావా స్వామి, నీ కాళ్ళెంత సొక్కిపోయాయో అంటూ నన్ను పాలింపగా నడిచి వచ్చితివా అని కీర్తన చేశారు. త్యాగరాజు గారికి సర్వం రామమయం జగత్. నమో వెంకటేశాయ. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శివార్పణం.